హలో అండి, welcome back to my channel Apsdesignsandvlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి మగ్గం వర్క్ క్లాసెస్లో క్లాస్ 3 అండి. ఈ క్లాస్ 3లో నేను బీడ్స్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఆ సూది వచ్చేసి బీడ్స్ని స్టిచ్ చేసే సూది అనమాట. అండ్ జర్దోసికి కూడా వాడతారు. అలాగే బీడ్స్ కుట్టేటప్పుడు మనం కాటన్ థ్రెడ్ వాడతాము, లేదా నైలాన్ థ్రెడ్ అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మెటీరియల్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి షుగర్ బీడ్స్ అనమాట. ఈ షుగర్ బీడ్స్ ఎక్కువగా మగ్గం వర్క్లో యూజ్ చేస్తారండి. అలాగే దీనికన్నా చిన్న సైజ్ కూడా ఉంటాయి, వాటిని మైక్రో బీడ్స్ అని అంటారు. అవి ఎక్కడో డిజైన్ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి యూజ్ చేస్తారనమాట. అండ్ వీటిలో పెద్ద సైజ్ కూడా ఉంటాయి. అంటే సైజెస్ ఎలా అంటే 3 mm size, 4 mm size, 5 mm size అని ఇలా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి 3 mm సైజ్ బీడ్స్ అనమాట. అంటే సైజు పెరిగే కొద్దీ బీడ్ సైజ్ కూడా పెరుగుతుంది. అలాగే వీటిలో కలర్స్ కూడా ఉంటాయన్నమాట. నేను చూపించేది ఇవి వచ్చేసి పల్స్ ముత్యాలు, వీటిల్లో కూడా సైజు ఉంటాయి. ఇది నేను వచ్చేసి 4 mm సైజ్ చూపించానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కడ్దానా అంటారు వీటిని. ఈ కడ్దానాలో కూడా సైజెస్ ఉంటాయండి. అంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, అంటే వాటిని కట్ బీడ్స్ అంటారు, దీన్ని కడ్దానా అంటారు. సో వీటిని కూడా డిజైన్ బట్టి యూజ్ చేస్తారనమాట. ఇవి ఎందుకు చూపించానంటే సేమ్ ఇప్పుడు నేను చూపించే స్టిచ్ వీటన్నిటికీ సేమ్ ఒకే ప్రాసెస్ కాబట్టి నేను ఇవన్నీ చూపించానండి. మనం లాస్ట్ క్లాసెస్లో మనం జరీ థ్రెడ్తో, సిల్క్ థ్రెడ్తో ఎలా గొలుసు కుట్టు వేసుకున్నామో చూపించాను కదండి. సేమ్ అదే ప్రాసెస్లో అయితే ఇప్పుడు వేస్తాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లో 2 క్లాసెస్ ఉన్నాయి, చూసేయండి. ఇప్పుడు థ్రెడ్కి నాట్ అనేది వేసుకున్న తర్వాత సేమ్ పైనుంచి నీడిల్ని దించి చైన్ అనేది పైకి తీసుకోవాలి. చైన్ పైకి తీసుకున్న తర్వాత ఒక చిన్న లాక్ స్టిచ్ అనేది వేసుకుని, అంటే ఒక చిన్న కుట్టి స్టిచ్ అనేది బ్యాక్ స్టిచ్ వేసుకున్న తర్వాత దాంట్లో మనం sugar beads, first sugar beads stitch అనేది చూపిస్తున్నానండి. ముందుగా ఆ బీడ్స్లోకి ఆ సూదిని ఒక 2 టైమ్స్ అలా చేస్తే వాటంతట అవే బీడ్స్ ఆ సూదిలోకి ఎక్కుతాయన్నమాట. షుగర్ బీడ్స్ కుట్టేటప్పుడు మనం ఎక్కువ ఎక్కువగా థ్రెడ్లోకి వేసుకోకూడదండి. ముందు ఒక చైన్ పైకి తీసుకున్న తర్వాత 2 2 బీడ్స్ మాత్రమే ఆ చైన్లో వేసుకొని ఆ బీడ్స్ కాంట ఒక లాక్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. 2 కన్నా 3 are 4 beads తీసుకుంటే ఏమవుద్దంటే కుట్టు అనేది లూజ్గా ఉంటుంది. మనం వేసిన తర్వాత నీట్ ఫినిషింగ్గా కనిపించదన్నమాట. కాబట్టి 2 2 బీడ్స్ మాత్రమే తీసుకొని ఆ చైన్లోకి వెంటనే లాక్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరగానే వేసుకోవాలి బీడ్స్ కాంట. అలా వేసుకోవడం వల్ల గ్యాప్స్ అనేవి కనిపించకుండా బీడ్స్ అన్నీ దగ్గర దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తాయి, వర్క్ అనేది ఫినిషింగ్గా ఉంటుంది. ఇలానే షుగర్ బీడ్స్ అన్నీ స్టిచ్ చేసుకోవాలి.
అలా షుగర్ బీడ్స్ అన్నీ స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్లో ఎండ్ not అనేది వేసుకోవాలండి. అలా ఎండ్ not వేసుకుంటేనే మనకి కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. తర్వాత 3 mm సైజ్ బీడ్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. సేమ్ అలానే షుగర్ బీడ్స్ లానే కుట్టుకోవాలండి. కాకపోతే ఏంటంటే అవి చిన్న సైజు, ఇవి పెద్ద సైజు. సో ఇవి పెద్ద సైజు కాబట్టి మనం ఒక్కొక్క బీడ్ మాత్రమే తీసుకొని గొలుసు కుట్టు అనేది వేసుకోవాలండి. ఒక చైన్ తీసుకొని అందులో ఒక బీడ్ వేసుకొని దానికి దగ్గరగా లాక్ స్టిచ్ అనేది వేసుకుంటూ మనం కుట్టుకోవాలి. ఈ బీడ్స్ వచ్చేసి లాస్ట్ ఎండ్ not అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఒక 2 టైమ్స్ వేసుకుంటే కుట్టు అనేది గట్టిగా ఉంటుంది, నీట్ ఫినిషింగ్గా కూడా ఉంటుంది. మన ఛానల్లో ఆ చైన్ స్టిచ్ క్లాసెస్లోనే ఎండ్ not కూడా 2-3 టైమ్స్ చూపించానండి క్లియర్గా, ఒకసారి చెక్ చేయండి. అలాగే సేమ్ పల్స్ కూడా ఇప్పుడు బీడ్స్ ఎలా స్టిచ్ చేశానో పల్స్ కూడా ఒక్కొక్కటి తీసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. వీటన్నిటికీ కూడా బేస్ స్టిచ్ అనేది చైన్ స్టిచ్చే ఉంది కదండి. కాబట్టి మనం స్టార్టింగ్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు చైన్ స్టిచ్ మీద కొంచెం ఎక్కువ దృష్టి పెట్టామనుకోండి, తర్వాత రాబోయే స్టిచ్చెస్ అన్నీ కూడా మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. అందుకే నేను చైన్ స్టిచ్ బాగా ప్రాక్టీస్ చేయండి అని చెప్పేది. ప్రతి ఒక్క స్టిచ్ కూడా చైన్ స్టిచ్ మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి చైన్ స్టిచ్ చాలా బాగా ప్రాక్టీస్ చేస్తేనే మిగతా కుట్లన్నీ బాగా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత కష్టం అనిపించదు. తర్వాత కర్దానా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. కర్దానా ఏంటంటే చిన్న సైజ్ కర్దానా కాబట్టి నేను 2 2 బీడ్స్ అంటే 2 2 కర్దానా తీసుకొని స్టిచ్ అనేది వేస్తున్నాను. కర్దానా ఎడ్జెస్లో కొంచెం షార్ప్గా ఉంటుంది, థ్రెడ్ అనేది ఒక్కొక్కసారి తెగిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా బిగినర్స్ జాగ్రత్తగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎవరో ఒక్కళ్ళన్నా నేర్చుకుంటారని ఆశతో అయితే వీడియోస్ అయితే తీస్తున్నానండి. ఒక్కళ్ళు నేర్చుకున్నా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఫ్యూచర్లో ఎప్పుడైనా పనికి వస్తుంది కదండి విద్య, మనం నేర్చుకుని ఉంటే మనకి అది మర్చిపోం కదా, ఎప్పటికైనా ఉంటుంది కదా అని ఆశతో ఎవరైనా నేర్చుకుంటారనే నాకు వచ్చిన విద్యని ఒక్కరికి నేర్పిద్దామనే ఈ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేశానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.